రేపు మనం చనిపోయిన వెంటనే వాక్యంలో రాయబడ్డట్టుగా మనం పరదేశిలో ఉంటాం. సో ఒక చిన్న వాక్యాన్ని చదివిన మనం ప్రభు రాత్రి బల్లలో పాల్పొందుకుందామండి. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం. ఇది ఒక్క వాక్యం తీసుకుంటే ప్రియులరా, ఈ మనం చదువుకున్న ఈరోజు మనం విన్న వాక్యానికి నేను వింటున్నప్పుడు నాకు ఇది తలనొప్పి వచ్చింది. సో ఇది కానీ మనం కొద్దిగా మన లైఫ్లో యాడ్ చేసుకుంటే బాగా నమ్మకంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అరవై ఆరో అధ్యాయం అంటే ఒక్కసారి దయచేసి అందరం గమనించుకుందాం. చాలా ముఖ్యమైన వాక్యము. మొదటి వచనం అందరు తీసినట్లయితే నేను మీ కొరకు చదువుతాను. అరవై ఆరో అధ్యాయం మీరు తీసి కరెక్ట్ మీ వాక్యం చూస్తున్నప్పుడు నేను చదువుతాను ప్రియులారా. అందరికీ మనం చనిపోయే వరకు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన వాక్యం. యెహోవా మొదటి వచనం, అరవై ఆరో అధ్యాయం మొదటి వచనం, లాస్ట్ చాప్టర్ అండి ఇది. యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏమి? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించున్నది ఏ పాటిది? ఇవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే నాన్న అది విక్కి అది స్నాక్స్ తీసి ఇక్కడ కింద పెట్టాను, వాడు ఆఫరింగ్ బాక్స్ మీద పెట్టాడు. రైట్. సో ప్రియులారా, ప్రభు ఇలా అంటున్నాడు, ఏమని? షీలా, ప్రభు అంటున్నాడు, ఆకాశము నా సింహాసనము, ఆ భూమి నా పాదపీఠం. దేవుడు పరలోకంలో ఆడ కూర్చుంటే ఆయన కాళ్ళు భూమి మీద తగులుతాయంటండి. అంటే ఆయన లాంగ్వేజ్ ప్రకారం అంటే అంటాడు. ఇక్కడ ఎవరిని ఉద్దేశించుంటా అన్నాడంటే ప్రియులారా, సొలొమోను దేవుని కొరకు పెద్ద మందిరం, అలాంటి అదొక జస్ట్ అది శాంపులే, చాలా పెద్ద మందిరం కట్టాడు. దానికి బంగారము, బంగారు పూత, వెండి, మంచి దేవదారు వృక్షాలు, అంటే ఆల్మోస్ట్ you know అదేదో ఒక చెక్క దొరుకుతుంది కదా, సో అలాంటి పెద్ద పెద్ద కాస్ట్లీ వాటితో మందిరం కట్టాడు. మందిరం ప్రతిష్ఠించాడు. మేబీ ఒకరోజు దేవుడు దాన్ని గుర్తుపెట్టుకుని అంటాడు, సొలొమోను, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు కట్టే కట్టను ఉద్దేశించిన ఇల్లు ఏ పాటిది? ఇవన్నీ నా హస్తకృత్యాలు కావా అని చెప్పి దాని కింద అంటాడు. మరి ఆయనకి ఇష్టం ఏంటి? మందిరాలా, బిల్డింగ్సా? కాదు.
ఏమంటాడు? ఎవడు, దాని రెండో అధ్యాయం రెండో వచనంలో సెకండ్ పార్ట్, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఇది ప్రియులరా దేవుడు మనతో చెప్పవలసిన మాట. ఎవడు నా మాట విని, వినండి, వాక్యం విని, ఆ విని ఏం చేయాలంట? ఎవడు నా మా దీ సారీ అండి, ఎవడు దీనుడై తగ్గించుకొని నలిగిన హృదయం గలవాడై, నేను ఏ పాటి వాడనయ్యా, నేను నీ ముందు దేనికి పనికి వస్తాను ప్రభువా, నేను నథింగ్ ప్రభువా అని నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో. ఎవడైతే దేవుని వాక్యాన్ని విని అయ్యో ఇది దేవుని వాక్యం, ఇది తప్పకుండా నెరవేర్చబడుతుంది, ఇది తప్పకుండా దేవుడు చెప్పిన మాట గ్యారంటీగా జరుగుద్ది అని ఎవడు ఆ మాట విని వణుకుతాడో వానినే నేను దృష్టించుచున్నాను. సో నిజంగా మనం దేవుని దృష్టిలో పడాలా? దేవుడు ఈ వ్యక్తి సారీ అండి, ఈ వ్యక్తి నిజంగా చాలా హంబుల్. దేవుని దృష్టిలో మనం పడాలా అంటే, మీరు కొంత చూసారా కొన్ని సంఘాలలో పాస్టర్ కంట్లో పడాలని కొంతమంది ఓకే ఏదో పని చేస్తూనే ఉంటారు, పాస్టర్ వాళ్ళను రికగ్నైజ్. అట్టా దేవుని దృష్టిలో మనం పడాలంటే ఏం చేయాలి అవసరం లేదంట. దీన మనుషులై నలిగిన హృదయం కలిగిన కదా ప్రతాప్, దేవుని మాట విని వణుకుతారో ప్రభు అంటాడు నేను వాడినే దృష్టిస్తాను. సో ప్రియులారా, నా ఆశ ఒకటే మొదటి నుంచి కానీ మనందరం మన ఫెలోషిప్కి వచ్చి మనందరం మనతో పాటు కొంతమందిని మనం దేవుని దగ్గరికి తీసుకురావాలి. ఇప్పుడు నేను ఆయన చెప్తున్నప్పుడు వాక్యము, నేను సువార్ అన్యజనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. సో అందరు పాస్టర్లు కాకపోవచ్చు, అందరు ఇంటింటికి వెళ్ళి వాక్యం చెప్పకపోవచ్చు, కానీ మన సర్కిల్లో మనం ఎవరెవరు మనకు తెలుసో వాళ్ళకి చిన్నగా వాక్యం చెప్పి మందిరానికి మనం ఇన్వైట్ చేస్తాం. సమరయ స్త్రీ యేసుక్రీస్తుతో మాట్లాడుతూ లాస్ట్కు ఆమె కుండను వదిలిపెట్టి గ్రామంలోకి వెళ్ళి చెప్తుందంట, అయ్యా మేమందరము, నేను యేసుప్రభుని కలిశాను, అందరూ వచ్చి యేసుప్రభుని చూశారంట, మొత్తం విలేజ్ విలేజ్ ప్రభుని నమ్ముకున్నారంట. ఆమె చెప్పిన మాట. ఫిలిప్పు యేసుప్రభుని కలిశాడంట, ఫిలిప్ వెళ్ళి నతానియేలును తెచ్చాడంట యేసుప్రభు దగ్గరికి. ఆంద్రేయను మొదలు కలిశాడంట, ఆంద్రేయ వెళ్ళి వాళ్ళ సొంత సహోదరుడైన పేతురును యేసుప్రభు దగ్గర తెచ్చారంట. సో ఇలా ప్రియులరా, ఇంటింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మేబీ అలా చేస్తే మంచిదే ప్రతి ఒక్కరు. కానీ మన నేబర్స్, మన ఇంటి పక్క, మన చుట్టాలు, మన బ్రదర్స్, మన సిస్టర్స్ ఇన్వైట్ చేద్దాం. చిన్నగా ఇన్వైట్ వాళ్ళతో ప్రేమగా ఉండి వాళ్ళ మందిరానికి ఇన్వైట్ చేద్దాం. ఒక్క ఆత్మ ప్రభు నమ్ముకుంటే ప్రియులరా, బైబిల్లో రాయబడిన దానియేలు గ్రంథంలో వాళ్ళు పరలోక రాజ్యంలో నక్షత్రాల వలె వాళ్ళు ఓకే వాళ్ళు ఎల్లప్పుడూ ఉంటారంట. ఒక్క ఆత్మ.
మనం ఆత్మను గెలిచి మనం నడపలేము, కానీ మనకు దేవుడు ఒక చిన్న సంఘాన్ని ఇచ్చాడు కదా, వాళ్ళు మన మందిరానికి నడిపించినట్లయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వాక్యం చెప్పి వాళ్ళకి బాప్తిజం ఇచ్చి వాళ్ళని ప్రభువులోకి నడిపిస్తాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఆత్మలు గెలిచే వారు ఉండాలా. ప్రతి ఒక్కరము నలిగి హృదయ నలిగిన హృదయం కలిగిన వారమై దీన మనసు కలిగి దేవుని వాక్యాన్ని విని మనం వణికినట్లయితే ప్రభు అంటాడు, నేను వాళ్ళనే దృష్టిస్తా, వీళ్ళు చాలా తగ్గింపు, వీళ్ళు నలిగిన హృదయం కలిగిన వారు, వీళ్ళు నా మాట అంటే ఎంత గౌరవిస్తారని చెప్పి దేవుడే వాళ్ళ పట్ల దృష్టి. మనం అందరం ఆ గుంపులో ఉండాలని నా ప్రార్థన. ఆమేన్. నా ప్రార్థన కంటే దేవుని యొక్క ఆశ. ఆమేన్. అందరం ప్రియులారా లేచి నిలబడినట్లయితే ప్రభు ప్రభురాత్రి బల్లలో పాలు పొందాలనుకున్న వారు మాత్రం కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు నిలబట్లే నిలబడినట్లయితే దీంట్లో మనం పాల్గొంటాం. యేసుక్రీస్తు ఆ రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు కొట్టబడిన నా శరీరము, దీనిని మీరు తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడని వారికి అనుగ్రహించి. మనం ఎంత ధన్యులమండి, మనం బాప్తిసం తీసుకొని యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని ఈరోజు మనం రక్షణలో ఉన్నాం కాబట్టి మనకు పరలోక రాజ్యంలో వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. అదే సమయంలో దేవుని వాక్యాన్ని విని దీన మనసులు కలిగిన వారుగా ఉన్నట్లయితే ఇంకా మనకు అడ్వాంటేజ్. సో కాబట్టి ఈ రొట్టెను పాలు పొందేటప్పుడు ఒక రెండు నిమిషాలు మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రభు, నాలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, మీ రక్తంతో కడగండి. ఈ ప్రభురాత్రి వల్ల అయోగ్యంగా నేను తీసుకోకూడదు, అందుకే నాలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. నా భార్యతో, నా భర్తతో, నా తల్లిదండ్రులతో, నా తోడబుట్టిన వారితో, నా సంఘస్థులతో, అందరితో, నా ఇరుగు పొరుగు వారితో నేను ప్రేమగా ఉంటా, సమాధానంగా ఉంటాను. ప్రభువా నన్ను క్షమించి ఈ రోజు నుంచి నేను ఇంకా నీకు దగ్గరగా ఉండటం నాకు సాయం చేయమని దేవుడు ఒక నిమిషం అందరం కళ్ళు మూసుకొని మనల్ని మనం పరీక్షించుకుందామా? అది అలా ఏమైనా ఉంటే దేవుని దగ్గర క్షమాపణ అడుగుదాం. ప్రభువా, మాలో నాలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మేము అందరితో సమాధానంగా ఉండాలని మీరు కోరుకుంటున్నాం. ఎవడు విరిగి నలిగిన హృదయం కలిగిన వాడే, దీన మనస్కుడై నా మాట విని వణుకుచుండును, నేను వారిని దృష్టిస్తానన్నారు. ఆ మనసును ఆత్మను అందరికీ ఇచ్చి రేపు మేము ఈ లోకాన్ని విడిచిపోయిన వెంటనే నీ రాజ్యంలో చేరేటట్టు ఈ రొట్టెను మేమందరం యేసు ప్రభు శరీరాన్ని భావిస్తూ మేము ఇందులో పాలు పొందుకుంటున్నాం. ఈ రొట్టెను మీరు దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యోషిత ముందుకు రమ్మా.
ఇది వస్తున్నప్పుడు ప్రియులు అందరం కళ్ళు మూసుకుని దాంట్లో పాలు పొందుకుందాం ప్రియులారా. ప్రార్థన పూర్వకంగా దాంట్లో ప్రార్థన. ఇది యేసు ప్రభు శరీరం కాబట్టి అందరం కృతజ్ఞతగా దాంట్లో పాలు. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. ప్రియులారా, ఈ యొక్క రొట్టెను అందుకున్న మనందరం ఇది యేసు ప్రభు శరీరాన్ని భావించి మన కుడి చేయి పైకెత్తి అందరం దేవునికి thanks చేద్దాం. హల్లెలూయా. ఈ రొట్టెను మేమందరం యేసు ప్రభు శరీరమని భావించి కృతజ్ఞతగా దీంట్లో మేము స్వీకరిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. భోజనం చేసిన వెంటనే యేసుక్రీస్తు ఒక పాత్రను పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు చిందించబడిన నా క్రొత్త నిబంధన రక్తము, మీ కొరకు చిందించబడ్డది ఈ రక్తం. కాబట్టి ఈ రక్తంలో మనం కడగబడ్డాం కాబట్టి ఇది మీరు తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా మరణం వరకు నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా రెండో రాకడను జ్ఞాపకం చేసుకోండి. కొత్త నిబంధన, ఇప్పుడు మనం కొత్త నూతన జీవులముగా దేవుడు మనల్ని మార్చాడు. కాబట్టి ఈ రక్తంలో పాలు పొందుకుందాం ప్రియులారా. తండ్రి అయిన దేవా, మీ కుమారుణ్ణి మా కొరకు పంపినందుకు thanks నాయన. ఆయన మా కొరకు సిలువలో చనిపోయాడు, తన దేహాన్ని గాయపరుచుకున్నాడు, తల నుంచి కాలు వరకు రక్తాన్ని చిందించాడు, గాయపడ్డాడు. ఆయన పొందిన గాయాల చేత మాకు స్వస్థత కలిగింది. ఆయన చిందించిన రక్తం ద్వారా మా పాపాలు క్షమించబడ్డాయి.
రొట్టె అనేది మా దేహంకు స్వస్థత అనుగ్రహిస్తే, ఈ ద్రాక్షరసం రక్తం అనేది మా పాపాలను క్షమించింది. కాబట్టి దీంట్లో మేము పాలు పొంది మమ్మల్ని క్షమించినందుకు కృతజ్ఞతగా ఎల్లప్పుడూ నీకు రుణస్థులంగా ఉండటకు మాకు సాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తము రక్తము మేము నమ్ముతున్నాం ప్రభువా. యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ప్రతి ఘోర ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము. ప్రియులారా, ద్రాక్షరసం అందుకున్న మనందరం ఇది యేసయ్య రక్తమని, యేసు రక్తంలో శక్తి బలం ఉందని, అది పరిశుద్ధమైన రక్తమని, ఆ రక్తం ద్వారానే మన పాపాలు క్షమించబడి మన శాపాలను తొలగించాడని కృతజ్ఞతగా మన చేతులు పైకెత్తి దేవునికి thanks చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామంలో మేమందరం కలిసి దీన్ని స్వీకరిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Two stand.